రాష్ట్రాన్ని కరువు రహితంగా మార్చడానికి కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. దాదాపు 70 నుంచి 80 వేల కోట్ల ఖర్చుతోటి ఒక భారీ ప్రాజెక్ట్ అయితే నిర్మించడానికి కూటమి ప్రభుత్వం అడుగులు వేయడమే కాకుండా కేంద్రం నుంచి నిధులు కూడా సమకూర్చే ప్రయత్నాలు చేస్తుంది. మరి అసలు ఈ ప్రాజెక్ట్ ఏంటి, అసలు ఎందుకు ఈ నదుల అనుసంధానం గురించి చంద్రబాబు నాయుడు గారు ఫోకస్ చేస్తారు, దీనితో ప్రయోజనాలు ఏంటి, అవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఒకసారి గతంలో చూసినట్లయితే పట్టిసీమ అంటే కరువు ప్రాంతమైన రాయలసీమ వరకు, గోదావరి జలాల నుంచి రాయలసీమ వరకు కూడా పట్టిసీమను నిర్మించి దాదాపు ఎంతో మంది రైతులకు ఆనందం కలిగే విధంగా తాగునీరు అందించడమే కాకుండా చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆ ప్రాజెక్ట్ నిర్మించేటప్పుడు కూడా ఎంతో మంది హేళన చేశారు. అసలు ఈ ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత రైతులు పండించే ధాన్యానికే కాకుండా దాదాపు 15,000 కోట్ల అదనపు ఆదాయం కూడా ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి అయితే వస్తుందని మనం చెప్పవచ్చు. ఇప్పుడు మనం చూసినట్లయితే పోలవరం గతంలో గత 40 నుంచి 45 సంవత్సరాల నుంచి పోలవరం అసలు ఇంత లాగ్ అయినా సరే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చిన తర్వాతే 2014-19 సమయంలో చూసాం దాదాపు 70% కూడా ఆయన పూర్తి చేయడం జరిగింది. అదే మనకి గత ప్రభుత్వంలో చూసినట్లయితే కేవలం 2%. అంటే చూడండి వ్యత్యాసం చూడండి బాబు గారి విజన్ కి జగన్మోహన్ రెడ్డి గారి విజన్ కి. మరి అదే విధంగా 2024 అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరాన్ని పరుగులు పట్టిస్తున్నారని చెప్పవచ్చు. దాదాపు 7 నెలల్లోనే ఎంతో పనులు జరగగా 2026 వరకు, 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2026 వరకు కూడా ప్రాజెక్ట్ అనేది పూర్తి కావాలి, డెడ్ లైన్ అనేది 2026 జనవరి వరకే అని మాత్రం చెప్పారు బాబు గారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఒక భారీ ప్రాజెక్ట్ ఏపీకి ఎంతో మంది రైతులకు తాగునీరు అందించడానికి ఓ భారీ ప్రాజెక్ట్ అయితే రూపకల్పన చేస్తున్నారు బాబు గారు. మరి ఎందుకు ఇంత స్పెషల్ గా ఈ ప్రాజెక్ట్ గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం అనేది ఒకసారి చూద్దాం. ఇది ప్రాజెక్ట్ గురించి నిన్న ఆయన ఉండవల్లి ఆయన నివాసంలో అధికారులతో సమీక్ష నిర్వహించి కూడా ఈ ప్రాజెక్ట్ గురించి పవర్ ప్రెజెంటేషన్ ఇచ్చారు బాబు గారు. మరి ఎందుకు ఇది ఇంత స్పెషల్ గా ఉందనేది మనం చూద్దాం. మనం ఎప్పుడైనా చూసినట్లయితే మాక్సిమం గోదావరికి పైనుంచి వచ్చే రాష్ట్రాల నుంచి ఒరిస్సా కానివ్వండి, ఛత్తీస్గఢ్ కానివ్వండి, అవి ఎప్పుడు వరద ప్రాంతాలు. ఆ వాటర్ వచ్చి అనేవి గోదావరి నుంచి డైరెక్ట్ సముద్రంలో కలవడం చూస్తున్నాం. కానీ ఇక్కడ వచ్చింది ఏంటంటే పట్టిసీమ ద్వారా ఒక లైన్ అయితే వేశారు మనకి గోదావరి జలాల నుంచి రాయలసీమ ప్రాంతం వరకు. మరి ఈ జలాలు ఏవైతే వరదల సమయంలో ఎప్పుడైతే వరదలు వచ్చి గోదావరి జలాలకి ఎగువ రాష్ట్రాల నుంచి గోదావరికి వచ్చి గోదావరి నుంచి సముద్రంలో కలవకుండా గోదావరి నుంచి రాయలసీమకి అనుసంధానం చేస్తూ ఈ భారీ ప్రాజెక్ట్ అయితే నిర్మించడానికి రూపకల్పన చేస్తున్నారు. మరి చూసినట్లయితే ఒకవేళ ఈ ప్రాజెక్ట్ అయిపోతే ఏం లాభం చేకూరుతుంది అంటే దాదాపు 80 లక్షల మందికి తాగునీరు అనేది లభిస్తుంది. అంతేకాకుండా 7.5 లక్షల ఎకరాలకు అనేది సాగునీరు అందుతుంది. ఒక భారీ ప్రాజెక్ట్ తో 80 లక్షల మందికి తాగునీరు, 7.5 లక్షల ఎకరాలకు సాగునీరు అందించడం అనేది ఇది ఒక మహోత్తర కార్యక్రమం అని కూడా మనం చెప్పవచ్చు. అదేవిధంగా 22.5 లక్షల ఎకరాలను విస్తీకరించవచ్చు మనం. ఎందుకు మరి ఇప్పుడు మనం చూసినట్లయితే రాయలసీమను కరువు ప్రాంతం, బీడల భూమి అని చెప్పుకుంటూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాము ఎంతో మంది రాయలసీమ ప్రాంత వాసులు రైతులు ఎక్కువగా ఆత్మహత్యలు చేసుకోవడం చూస్తాము. అదేవిధంగా బోర్లు తవ్వడం 2000 అడుగులు కూడా లోపలికి తీసిన బోర్లు పడలేని పరిస్థితి, వారు ఖర్చు పెట్టిన ఖర్చు భరించలేక వారు ఆత్మహత్యలు చేసుకోవడం చూసాం. కానీ వీటన్నిటికీ స్వస్తి పలకాలి, ఏపీని దేశంలోనే నెంబర్ 1 గా చూపించాలి అంటూ చంద్రబాబు గారు శ్రీకారం చుట్టారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని, పోలవరాన్ని పరుగులు పెట్టించడమే కాకుండా ఇప్పుడు ఈ భారీ ప్రాజెక్ట్ కి రూపకల్పన చేశారు. మరి ప్రాజెక్ట్ ని ఓకే ప్రెజెంట్ చేశారు, అంతా బానే ఉంది. మరి నిధులు ఎలా సమకూరుస్తారు అన్నదైతే ప్రస్తుతం చూసినట్లయితే చూసాం, గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ద్వారా రాష్ట్రం ఎంత వెనకబడిపోయిందో చూసాం. దాదాపు 30-35 ఏళ్ళు వెనకబడిపోయింది. ఇప్పుడు చంద్రబాబు గారు పదవి ఎక్కి బాధ్యతలు చేపట్టిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి అన్ని చేయాలి, రాష్ట్రం వెనుకబడిపోయి ఉంది, ఇలా కాదు అని చెప్పి ఏదైనా సరే సంపద సృష్టించాలి అని ఒక మాస్టర్ ప్లాన్ తో అయితే ఆయన ముందడుగు వేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. అదే విధంగా ఇప్పుడు అసలు ఎందుకు నదుల అనుసంధానం, ఎందుకు ఇది ఒకే రైతులకు ఒకే మేలు జరుగుతుంది, ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక ప్రాజెక్ట్ నిర్మిస్తున్నారంటే దానికి స్పెషల్ గా అంటే లబ్ధి చేకూర్చడమే కాకుండా దాని త్రూ ఇన్వెస్ట్మెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. పట్టిసీమను చూసుకున్నట్లయితే మనము ఈ ధాన్యము ఇవి వచ్చేది కాకుండా, రైతుల నుంచి వచ్చేదే కాకుండా అదనపు ఆదాయం 15,000 కోట్ల రూపాయలు అయితే మనకు చేకూరుస్తుంది. మరి ఈ ప్రాజెక్ట్ పూర్తయితే అదనపు ఆదాయం ఎలా వస్తుంది? ఇవన్నీ కూడా రాష్ట్రానికి ఒక ఇన్వెస్ట్మెంట్ అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు పోలవరం చూసినా, అమరావతిని చూడండి, చంద్రబాబు గారి పేరు విని దాదాపు చాలా పరిశ్రమలు అయితే ఆంధ్రప్రదేశ్ కి రావడం జరిగింది. ఇప్పుడు అదే విధంగా ఈ భారీ ప్రాజెక్ట్ అయితే ఎప్పుడెప్పుడు ముందడుగు వేస్తుందా అని కూడా కరువు ప్రాంతమైన రాయలసీమ వాసులు చూస్తున్నారు. గోదావరి జలాలను బనకచర్ల వరకు తరలించాలి అనేది చెప్పే ఈ ప్రాజెక్ట్ ముఖ్య ఉద్దేశం. మరి కరువు ప్రాంతంలో అల్లాడిపోతున్న రైతులకు ఇది ఒక ఆనందకరమైన విషయం అని మాత్రం మనం చెప్పుకోవచ్చు. చూసాం, మనం గతంలో చూసాం, రాయలసీమ వాసులు కరువు ప్రాంతం, బీడ భూములు ఉన్నాయి. ఇప్పుడు ఈ వాటర్తో ఏవైతే ఈ గోదావరి జలాలను బనకచర్ల వరకు తరలించాలనుకుంటున్నారో ఈ జలాలతో బీడు భూములను సిరి భూములుగా, ధాన్యం పండించే భూములుగా తయారు చేయడానికి శ్రీకారం చుట్టారు. దీంతో రైతులకైతే ఆనందం చేకూరుతుంది. ఇదే కాకుండా మనం చూసినట్లయితే మనం చెప్పుకుంటాం ఆంధ్రప్రదేశ్ అంటేనే అన్నపూర్ణగా అని, అది మరీ ముఖ్యంగా గోదావరి జిల్లాలోనే మనం చెప్తాం. ఇప్పుడు అదే కాకుండా రాయలసీమను ఎటు చూసినా సరే ఇప్పుడు కృష్ణా డెల్టా నుంచి ఎన్ని ఎకరాల సాగు జరుగుతుందో మనకు తెలిసిందే. అదే విధంగా ఈ ప్రాజెక్ట్తో జలహారతి, రాష్ట్రానికి ఒక జలహారతిని అందించి ఈ జలహారతితో రాయలసీమ నుంచి కూడా మొత్తానికి పంట సాగు అనేది మనము ఓన్లీ ఆంధ్రప్రదేశ్కే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి అన్ని ఎగుమతులు జరగాలనేదే బాబు గారి సంకల్పం అని కూడా మనం చెప్పవచ్చు. ఇంకొకసారి మనం చూసినట్లయితే గత ప్రభుత్వ హయాంలో సీఎంగా వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళు రాయలసీమ ప్రాంత వాసులే. మరి వాళ్ళు రాయలసీమకు చేసింది ఏంటి? మరి వాళ్ళు రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూడడానికి ఏమైనా చేశారా అంటే ఏమి చేయలేదనే చెప్పవచ్చు. అలా కాకుండా ప్రాంత భేదం, కుల భేదం లేకుండా బాబు గారు అన్నిటిలోనూ అడుగులు వేస్తున్నారు అని కూడా మనం చెప్పవచ్చు. మొత్తానికి రాయలసీమకి ఈ రతనాల సీమగా మార్చేందుకు జలాన్ని అందించి ప్రతి రైతు కంట ఆనంద బాష్పాలను చూడాలనేదే బాబు గారి సంకల్పం. మరి మొత్తానికి ఈ ప్రాజెక్ట్ పేరు వినగానే ఆ రాయలసీమ రైతుల కళ్ళల్లో ఆనందం మనం చూసామని మనం చెప్పుకోవచ్చు. మరి ఇది ఎంత తొందరగా అడుగులు వేస్తుందో, ఎంత దీని పనులు పూర్తవుతాయో మనం చూద్దాం. మనం చూసినట్లయితే ప్రధానమంత్రి మోదీ గారు భారతదేశం అంతటా కూడా నదుల అనుసంధానం చేసి అద్భుతంగా తీర్చిదిద్దుదామనే ఆలోచనలో ఉన్నప్పుడే బాబు గారు ఆల్రెడీ చేసి చూపిస్తున్నారని కూడా చెప్పవచ్చు. నదుల అనుసంధానం ఇప్పటిదే కాదు, ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్న కళ, దాన్ని పూర్తి చేయడమే ఆయన లక్ష్యం. ఇప్పుడు చంద్రబాబు గారు దేశమంతటా ఆయన లానే అంత అనుసంధానం చెయ్యాలనే ఎదిగారని కూడా మనం చెప్పవచ్చు. మొత్తానికి బాబు గారిని చూసి దేశమే నేర్చుకునే పరిస్థితి అయితే వస్తుంది అని మనం చెప్పవచ్చు.